మామిడికాయల సీజన్ వచ్చింది అంటే ఇంకా రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి అయితే అసలు సూపర్ ఈజీ అండి. ఒక మామిడికాయని నేను ఈ విధంగా గ్రేట్ చేసుకున్నాను, పెద్ద సైజ్ అండి, చాలా పుల్లగా ఉందనమాట. ఇంకా దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత 3 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. పైగా చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుందంటే అద్భుతం అండి. ఒక హాఫ్ టీ స్పూన్ డ్రై roast చేసినటువంటి మెంతుల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవు పిండి అండి వేసుకున్న తర్వాత నేను పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసాను, రోస్ట్ చేసిన జీలకర్ర పొడి, కానీ క్లిప్ మిస్ అయిందండి. ఇంకా అవన్నీ వేసేసుకుని మంచిగా రబ్ చేస్తూ మనము మిక్స్ చేసేసుకుంటాం అనమాట. అంత బాగా మిక్స్ చేస్తే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఆ మామిడి తురుముకు పట్టి ఆ జ్యూసెస్ అన్ని కూడా బయటకు వస్తాయి అనమాట, రిలీజ్ అవుతాయి అనమాట. చాలా చాలా పుల్లగా ఉంది ఈ కాయ, అసలు కలుపుతుంటేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇంకా తర్వాత తాలింపు చేసేసుకుంటున్నాము. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నా, దాంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 15, కొంచెం కరివేపాకు వేసుకున్నాను, ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అదేవిధంగా ఒక పావు టీ స్పూను మెంతులు వేసుకున్నానండి. కొన్ని ఎండుమిర్చి ముక్కలు వేసుకున్నాను. వీటిని అంతటిని దోరగా ఫ్రై చేసేసుకుంటాం. వెల్లుల్లి ఫ్లేవర్ గుమగుమలాడుతూ అసలు కిచెన్ అంతా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇంకా వీళ్ళ ఇంట్లో పచ్చడి ఏదో చేస్తున్నారనేది అర్థమైపోతుంది అనమాట. అంత కమ్మని సువాసనలు వస్తూ ఉంటాయన్నమాట. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ మామిడి తురుము మిశ్రమంలో మనం మిక్స్ చేసేసుకుంటాం. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో, పోపు అంతా కూడా ఆ వెల్లుల్లి వేగి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకా వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటే ఉంటుందండి. ఆ వెల్లుల్లి క్రంచ్, ఆ పప్పుల క్రంచ్ తగులుతూ భలే ఉంటుంది. ఇంకా మొత్తం అంతా మనం మిక్స్ చేసేసుకున్నాము. ఇంకా దీన్ని వైట్ రైస్ తో గానీ లేకపోతే ఇడ్లీ, దోశ, ఊతప్పం, ఇంకా దిబ్బ రొట్టి ఏదైనా సరే మీ ఇష్టము, ఏ టిఫిన్ తో తిన్నా సరే అద్భుతంగా ఉంటుందండి. ఇంకా వైట్ రైస్లో అయితే ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే స్వర్గం కనిపిస్తుందండి.